రంగారావు తన కుమార్తెతో కలిసి సిటీకొచ్చి అప్పుడే వారం రోజులు గడిచిపోయాయి. మోహన్ కొత్తగా కడుతోన్న సుప్రియ నర్సింగ్ హోం వర్క్ స్పాట్కి వెళ్ళొస్తున్నాడు. సుప్రియ నీరసంగా ఉంటోంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా మోహన్, అమరేంద్రలే కాకుండా మంచి స్పెషలిస్టు చేత కూడా ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. అమరేంద్ర, నేనోసారి నేపాల్ వెళ్ళి రావాలి. మళ్ళీ వారం రోజుల్లో తిరిగొస్తాను. ఏదో ఆలోచిస్తూ చెప్పాడు బదరీ బ్రహ్మ. అంత అవసరంగా వెళ్ళాలా బ్రహ్మ? సుప్రియ విషయంలో నేను తీసుకోవలసిన జాగ్రత్తలకు అవసరమైన కొన్ని వస్తువులు, గ్రంథాలు అక్కడే ఉండిపోయాయి. అవి తీసుకుని రావాలి. అంతవరకు అతని మీద సరైన అవగాహన లేని మోహన్, రంగారావులు కూడా అతని మాటలు వింటూనే చాలా సంతోషించారు. సుప్రియ విషయంలో అతను తీసుకుంటున్న శ్రద్ధకు చాలా ఆనందించారు. ఆ సాయంకాలం బదరీ బ్రహ్మ కాఠ్మాండు బయలుదేరేలా డిసైడ్ అయిపోయింది. ఢిల్లీ వరకు టికెట్ రిజర్వ్ చేశాడు మోహన్. తన గదిలోంచి హాల్లోకి వచ్చింది సుప్రియ. తలస్నానం చేసిన కురులతో తెల్లటి బట్టల్లో కిన్నెరలోకపు యువరాణిలా కనిపిస్తోంది ఆమె ఆ క్షణంలో. రామ్మా సుప్రియ, ఇలారా సాదరంగా పిలిచాడు బదరీ బ్రహ్మ. కూర్చో. సోఫాలో తన పక్కనే చోటు చూపెట్టాడతను. మీరు వెళుతున్నారట కదా అంకుల్? అవునమ్మా, అక్కడ కొన్ని పనులున్నాయి, అవి పూర్తి చేసుకుని వస్తాను. తప్పకుండా వస్తారా అంకుల్? వస్తానమ్మా, ఈసారి వస్తే వెళ్ళను, ఇక్కడే ఉంటాను. వెరీ గుడ్ అంకుల్, ఇక్కడే ఉండిపోండి, చిన్నపిల్లలా అంది సుప్రియ. ఒక్క మాట సుప్రియ. ఏంటంకుల్? నువ్వు బాగా రెస్ట్ తీసుకోవాలి. అనవసరమైన విషయాలు ఏవీ ఆలోచించకూడదు, ఎవరినీ విసిగించకూడదు. అలాగే రావుగారు, మీతో ఒక మాట, ఇలా రండి. పక్క గదిలోకి నడిచాడు బదరీ బ్రహ్మ. అమరేంద్రను కూడా రమ్మని సైగ చేశాడు. చూడండి, కిన్నెర ప్రేతాత్మ చాలా శక్తివంతమైంది. దానికి తగ్గట్టుగా ఎంతో పట్టుదలగా ఉంది. సాధ్యమైనంత వరకు సుప్రియకు దగ్గరలో ఆంజనేయస్వామి విగ్రహాన్ని, దుర్గా విగ్రహాన్ని తెప్పించి ఉంచండి. మీకు తెలియకుండా వెలుపలికి వెళ్ళనివ్వకండి. బదరీ బ్రహ్మ ఆలోచనలేమిటో అర్థం చేసుకోవడానికి ఇక్కడ ప్రయత్నిస్తోంది అమరేంద్ర మాత్రమే. రంగారావు చాలా శ్రద్ధగా వింటున్నాడు ఆ మాటల్ని. బదరీ బ్రహ్మ చెప్పుకుపోతున్నాడు రంగారావుతో. మోహన్, చాలా బోరుగా ఉంది, ఎటైనా తీసుకెళ్ళవా? గోముగా అడిగింది మోహన్ని చూస్తూ. అలాగే, సాయంకాలం మన కొత్త నర్సింగ్ హోమ్ దగ్గరికి వెళదాం. అక్కడే ముందు చూడ్డానికి. మరెక్కడికి వెళ్ళాలి? నేను చూడంది ఏదైనా ఉంటే అక్కడికి వెళదాం. అది ఎక్కడుందో చెప్పు మరి. శిథిల కోట చూడాలి, ఇంతవరకు నేనటు వెళ్ళలేదు. ఉలిక్కిపడ్డాడు మోహన్. ఆ సిటీ చివరలో ఉంది శిథిలావస్థలో ఉన్న కోట ఒకటి. ప్రాచీన రాజులెవరో పరిపాలించారు. ముస్లింల దండయాత్రలతో కొంత, బ్రిటిష్ వారి రాకతో కొంత నశించిపోయింది ఆ కోట వైభవం. ఆ రాజవంశీయులందరూ యుద్ధాల్లో నశించిపోయారు. సాధారణంగా అటువైపు ఎవరూ వెళ్ళడం లేదు. కోట లోపలికి దారైనా సవ్యంగా లేదు. ఆలోచిద్దాం, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. తన సీట్లోంచి లేచి బంగ్లాలోంచి బయలుదేరాడు మోహన్.
అంతవరకు అక్కడే గోడ మీద వాలింది చిన్న సీతాకోక చిలుక. ఓ విధమైన శబ్దం చేసి అతని వెంట ఎగురుతూ బయలుదేరింది. సీతాకోక చిలుక రూపంలో ఉంది కిన్నెర ఆత్మ. ఆ విషయం ఎవరికీ తెలీదు. బదరీ బ్రహ్మ తెలుసుకోగల శక్తి కలవాడే. కానీ అతను ఆ క్షణంలో గదిలోపల ఉండిపోవడం మోహన్ దురదృష్టం. రాత్రి 8 గంటలైంది టైము. ఖరీదైన కారు వేగంగా దూసుకొచ్చి క్వీన్స్ బార్ అండ్ రెస్టారెంట్ ముందు ఆగింది. అందులోంచి కిందకి దిగాడు 30 లోపు వయసులో ఉన్న ఒక వ్యక్తి. ఖరీదైన బట్టల్లో చాలా హుందాగా కనిపిస్తోన్న ఆ వ్యక్తి కళ్ళల్లో కనిపించి కనిపించకుండా ఉంది క్రూరత్వం. ఆ వ్యక్తి ధనపతి బాబు, ఎస్టేట్ ఓనర్ భూపతి బాబు ఏకైక పుత్రరత్నం. భద్రాచలం ప్రాంతంలోని ఎస్టేట్ని రంగారావుకు విక్రయించిన తర్వాత భూపతి బాబు సిటీలో సెటిల్ అయ్యాడు. Pati enterprises, Pati export and imports, Pati contractors మొదలైన వ్యాపార సంస్థలు అతనివే. ధనపతి బాబు వెనకే కారులోంచి కిందకి దిగాడు మరో వ్యక్తి. అతని వయసు సుమారు 40 దాటి ఉంటుంది. ఆదిశేషప్ప అంటే సిటీలో చాలామందికి తెలీదు. కర్ల్ గర్ల్స్ బ్రోకర్ అంటే ఎలాంటి వాడికైనా తెలుసు. ఒక కాలు కుంటి అయినా అతనికి ఎలాంటి అవరోధం ఉండదు. అహర్నిశలు ఆదిశేషప్ప ధనపతి బాబు లాంటి వారినే ఆశ్రయించుకుని ఉంటాడు. అది అతని వృత్తి, అతని నైజమంతే. పదండి బాబు త్వరగా, దాహంగా ఉంది. 2 బీర్లైనా పోస్తే తప్ప ఈ దాహం తీరేలా లేదు. ఇంతకు నీ చెప్పింది ఏం చేశావు? బాబు, దాహం తీరితే తప్ప అలాంటి గొప్ప విషయాలు చెప్పలేనండి, అష్టవంకర్లు పోతూ చెప్పాడు ఆదిశేషప్ప. నాకు తెలుసు నీ విషయం, పద నవ్వుతూ బారు లోపలికి దారి తీశాడు ధనపతి బాబు. 2 నిమిషాల తర్వాత ఇద్దరూ మందు కొట్టడంలో మునిగిపోయారు. అదే సమయానికి మరో చోట డాక్టర్ మోహన్ రకరకాల ఆలోచనలతో సతమతమవుతూ కారు డ్రైవ్ చేస్తున్నాడు. అతని పక్కన సుప్రియ కూర్చునుంది. మోహన్ పిలిచింది సుప్రియ. ఏంటన్నట్లుగా చూశాడు ఆమె వైపు. ఆ క్షణంలో వారికి తెలీదు కిన్నెర ప్రేతాత్మ తమతో పాటు ప్రయాణిస్తుందనే విషయం. 9 గంటలైంది టైము. క్వీన్స్ బార్లోంచి బయలుదేరిన ధనపతి బాబు, ఆదిశేషప్పలు తమ వెహికల్లో వస్తున్నారు వీరికి అభిముఖంగా. 10 నిమిషాల తర్వాత 2 కార్లు ఎదురయ్యాయి ఓ సెంటర్లో. మోహన్, సుప్రియలు ఎవరైంది ధనపతి బాబుకు తెలుసు. కానీ వారికి తెలీదు అతను ఎలాంటి వ్యక్తి అయింది, ఎవరైంది. ఇక్కడే ధనపతి బాబుకు తెలియకుండా యాదృచ్ఛికంగా ఒక సంఘటన జరిగిపోయింది. అది అతను కిన్నెర ప్రేతాత్మ దృష్టిలో పడ్డం. సీతాకోక చిలుక రూపంలో ఉన్న కిన్నెర ఆవేశంతో బుసలు కొట్టింది. మోహన్ కారు మీద నుండి గాల్లోకి ఎగిరింది. వెంటనే వెళ్లి ధనపతి బాబు కారు మీద వాలింది. ఖరీదైన ఆ కారు కుదుపులతో ఊగిపోయింది ముందు వెనకలు. నెమ్మదిగా తోలండి బాబుగారు, కిక్కు బాగా ఎక్కినట్లుంది.
ఆదిశేషప్ప, ఆ కారులో వాళ్ళని చూసావా? ఎవరు? ఆ రంగారావు కూతురు కాబోయే అల్లుడేగా. వాళ్లతో మనకేంటి పని?
పదండి, లేటైతే బస్రూన్ బేగం మరొకరితో అపాయింట్మెంట్ అవుతుంది. బేగం పేరు వినగానే అతని నిషా రెట్టింపైంది. మోహన్ సుప్రియల కారు ముందుకెళ్ళిపోయింది. కొత్తగా డెవలప్ అవుతున్న ఆ కాలనీలోకి ప్రవేశించింది కారు. ఆ బంగ్లా ముందు ఆపండి. ఆదిశేషప్ప చెప్పిన బంగ్లా ముందు ఆగింది కారు. ఆ బంగ్లా సిటీలోనే చాలా అందమైందిగా పేరుబడిన బస్రూన్ బేగం అనబడే కర్ల్ గర్ల్ది. కిందకు దిగారు ఇద్దరు. తలుపును సమీపించి కాలింగ్ బజర్ ప్రెస్ చేశాడు ఆదిశేషప్ప. నడివయసు స్త్రీ ఒక ఆమె తలుపు తీసింది. ఆదిశేషప్పను చూడగానే ముఖం చిట్లిస్తూ పక్కకు తప్పుకుంది. లోనికి అడుగు పెట్టారు ఇద్దరు. బాబు, మీరిక్కడే టైంపాస్ చేయండి, ఈలోగా నేను నా పని పూర్తి చేసుకుని వస్తాను అంటూ బస్రూన్ బేగం గదివైపు కదిలాడు. అంతకంటే ముందుగానే ఆ గదిలోకి ప్రవేశించిన సీతాకోక చిలుక డన్లప్ బెడ్ మీద పడుకుని ఏదో ఫారెన్ మ్యాగజైన్ చూస్తున్న 20 సంవత్సరాల యువతి శరీరం మీద వాలింది. ఏదో పెద్ద బరువు తన మీద వాలినట్లుగా అనుభూతి చెందింది. ఒక నిమిషం తర్వాత తన ఒంట్లోకి ఏదో అద్వితీయమైన నూతన శక్తి ప్రవేశించిన ఫీలింగ్తో లేచి నిల్చుంది. బెడ్ మీద సీతాకోక చిలుక ప్రాణాలు పోయి కనిపించింది. చిన్నగా నవ్వుకుని దాన్ని తీసి కిటికీలోంచి అవతలకు విసిరింది. లోనికి వెళ్ళండి. భూపతిబాబు లోనికి అడుగు పెట్టగానే తన పని పూర్తయినట్లుగా ఆ ఇంట్లోంచి కదిలాడు వెలుపలకి. బంగ్లా ముందున్న కారులో బయలుదేరాడు ఆదిశేషప్ప. రండి బాబుగారు రండి, స్వచ్ఛమైన గోదావరి యాసలో ఆహ్వానించింది బస్రూన్. నువ్వు ముస్లిం అమ్మాయివి కదా, నువ్వింత స్పష్టంగా తెలుగు ఎలా మాట్లాడగలుగుతున్నావు? బెడ్ మీద కూర్చుంటూ అన్నాడు ధనపతి బాబు. మృదువుగా మృత్యువులా నవ్వింది బస్రూన్ బేగం. అదేంటి బాబు, మాది గోదావరి తీరం కదా, అందులో కిన్నెరసాని ఒడ్డు, మా భాషకేటైంది స్పష్టంగానే ఉంటుంది. మీది కిన్నెరసాని ఒడ్డు ప్రాంతమా? ఆశ్చర్యంగా ఉందే. నా చిన్నతనం అంతా అక్కడే గడిచింది. ఆ విషయం నాకు తెలుసు. ధనపతి బాబు తలలోంచి ఒక బుల్లెట్ దూసుకుపోయినట్లు అదిరిపడ్డాడు. అతనికి ఆమె మాటలు ఏమాత్రం అర్థం కావడం లేదు. తాగిన విస్కీ నిషా దిగిపోసాగింది. నీకు ఆ విషయం ఎలా తెలుసు? మీరు చిన్న వయసులో భూపతిబాబు ఎస్టేట్లో పెరిగే రోజుల్లో నేను కోయిగూడెంలో ఉండేదాన్ని. నాలుక పిడచగట్టుకుపోయి గొంతుక తడారిపోతున్నట్లు అనుభూతికి లోనయ్యాడతను. నీకు భూపతిబాబు తెలుసా? ఎందుకు తెలీదు? మీ అయ్య మహా నీచుడు, దుర్మార్గుడు. నా జీవితం కడతేరిపోవడానికి ఓ విధంగా అతనే కారకుడు.
ఈ జవాబు వినగానే ధనపతిబాబు శరీరంలో మొదలైంది వణుకు. అంటే నువ్వు? నేనే బాబు, కోయకన్య, కిన్నెరను. కంగారు పడకు. నేను నీ తండ్రి సాయంతో ఇతరుల ద్వారా చనిపోయి చాలా సంవత్సరాలైంది. నీలాంటి వాళ్ళ కోసం మళ్ళీ రకరకాల రూపాల్లో కనిపించాల్సి వస్తుంది అంటూ తన ఒంటి మీద బట్టలు విప్పింది బస్రూన్ బేగం. రా బాబు రా, ఒకనాడు నీ తండ్రి కోరుకుంది ఇదే, రా. రెండు చేతులు చాపి ముందుకు రాబోయింది బస్రూన్ బేగం. నో, వద్దు, రావద్దు, వద్దు. భయంతో పెద్దగా కేకపెట్టి వెలుపలికి పరుగు పెట్టాడు ధనపతి బాబు. ఆగు, పారిపోవద్దు, నా బారి నుండి నువ్వెక్కడికి పోలేవు అంటూనే మంచం మీద బట్టలు ధరించింది. నెమ్మదిగా మంచం మీద వాలిపోయింది బస్రూన్. ఆమెలో కదలిక లేకుండా పోయిన ఒక లిప్త కాలం తర్వాత కిటికీ వెలుపల ప్రాణంలేని సీతాకోక చిలుక రెక్కలు విదిల్చుకుంటూ లేచింది గాల్లోకి. అప్పటికే ధనపతిబాబు భయంతో కంగారుగా చీకట్లో పరుగులు తీస్తున్నాడు. గాల్లో అతన్ని వెంటాడుతోంది కిన్నెర ప్రేతాత్మ సీతాకోక చిలుక రూపంలో. ఏదో అదృశ్య శక్తి తన వెంటబడ్డట్టు భయంతో కంపించిపోతూ చీకట్లో పరుగులు తీస్తున్న ధనపతిబాబు ముందుకు తూలాడు. ఎవరో తనను వెన్నుమీద బలంగా చరిచినట్లుగా నిలదొక్కుకోలేక తూలాడు ముందుకు. కుడికాలి వేళ్లు ఒక రాతికి కొట్టుకున్నాయి. స్లిప్పర్లు ఉండి కూడా బలంగా తగిలింది దెబ్బ. అమ్మా అంటూ ఆక్రందించాడు బిగ్గరగా. అలాగే తూలిపడిన అతని తల ముందున్న రాయిని తాకింది బలంగా. ఫట్మన్న పెద్ద శబ్దంలో కలిసింది అతని అరుపు. అందులోనూ హృదయ విదారకమైన ఆర్తనాదం లాంటి అరుపది. అతని వెన్నును తాకిన సీతాకోక చిలుక కింద పడ్డ అతని చుట్టూ గిరికీలు కొట్టసాగింది. తల పగిలి రక్తం స్రవించసాగింది దారలుగా. అదే టైంలో అటే వస్తూ కనిపించాడు దగ్గర్లోని శివాలయం పూజారి. అంతే, సీతాకోక చిలుక దూరంగా పారిపోయింది. ఆదిశేషప్ప కారులో రిటర్న్ వస్తున్నాడు. మూలుగుతూ పడున్న అతని చుట్టూ అప్పటికే గుంపు చేరుతున్నారు చుట్టుపక్కల వారందరూ. ఏం జరిగింది? ఎవరు? కారాపి కిందకు దిగిన ఆదిశేషప్ప తల పగిలున్న ధనపతి బాబును చూడగానే గుర్తించి కంగారుగా అరిచాడు, చిన్నబాబు అంటూ. అయ్యా సాయం పట్టండి, కారులోకి చేర్చండి చాలు అంటూ అక్కడున్న వారిని తొందర చేశాడు. కలవరిస్తున్నాడు ధనపతి బాబు. దెయ్యం, కిన్నెరా. అదే అతని ఆఖరి మాటలు. కారులోనే ప్రాణాలు పోయాయి. జీవితంలో ఎప్పుడూ భయపడినంతగా భయపడిపోయాడు ఆదిశేషప్ప. క్షణాల్లో భూపతిబాబు తన మనుషులతో అక్కడికి చేరుకున్నాడు. అదే సమయానికి సుదూర తీరంలోని కాఠ్మాండు సిటీ నార్త్ లొకాలిటీలోని పెంకుటింట్లో బేతాళ విగ్రహం ముందు పూజలో కూర్చునున్న బదరీ బ్రహ్మ ఎవరో చరిచినట్లుగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు.
అతని శరీరమంతా వణికిపోతోంది. అందుకు కారణం ధనపతిబాబు మరణం. కిన్నెరా, నీ అంతు చూస్తాను. కిటికీలోంచి లోనికి దూసుకొచ్చిన గాలిలో ఎవరో పరిహసిస్తున్న ఫీలింగ్ అతన్ని మరింతగా కలవరపరిచింది. వెంటనే ఇంట్లోంచి వెలుపలకొచ్చాడు. ఇప్పుడు అతను రుద్రభూమికేసి అడుగులు వేస్తున్నాడు. ప్రేతాత్మ శక్తికి మంత్రశక్తికి మధ్య ప్రారంభం కాబోతోంది అత్యంత భయంకరమైన పోరాటం. ఈ పోరాటంలో ఎందరో అమాయకులు బలి కాబోతున్నారో. మరుసటి రోజు ఉదయానికంతా భూపతి కుమారుని మరణం సిటీ అంతా తెలిసిపోయింది. కానీ అతను చనిపోయిన విధానం మీద రకరకాల అభిప్రాయాలు వ్యక్తం కావడంతో ఇక్కడ ఆ విషయం మీద ఎక్కువగా ఆలోచించింది ఒకే ఒక వ్యక్తి, అతను రంగారావు. రావుగారికి ఓ అనుమానం తలెత్తింది బుర్రలో. అది కిన్నెర అదృశ్య రూపంలో సిటీ చేరుకుందా? భూపతి మీద పగ తీర్చుకోవడానికి అతడి కొడుకును బలి తీసుకుందా? ఆ అనుమానం అతనిలో కలగగానే 2 నిమిషాల పాటు కలవరపడ్డాడు. ఏ క్షణంలోనైనా కిన్నెర ప్రేతాత్మ తమ మీద దాడి మొదలు పెట్టచ్చు. కాని ఏ రూపంలో అనేది అతని ఊహకు అర్థం కావడం లేదు. సుప్రియ ఇప్పుడిప్పుడే కొద్దిగా కోలుకుంటోంది. మునుపటి ఉత్సాహం ఆమెలో కనిపిస్తోంది. డాడీ, మోహన్తో కలిసి నేను వెళుతున్నాను కొత్త బిల్డింగ్ వద్దకు. ఆ ఉదయం బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్న సమయంలో అంది సుప్రియ. మోహన్ ఇప్పుడిక్కడికి వస్తున్నాడా బేబీ? రమ్మని ఫోన్ చేశాను. రే రంగా, మరో వారం రోజులకు గాని మన బదరీ రాలేడట. ఆ విషయం ఇందాక టెలెక్స్ ద్వారా తెలియజేశాడు. అప్పుడే అక్కడికొచ్చిన అమరేంద్ర చెప్పాడు. అలాగే బేబీ, మోహన్ వస్తే వెళ్ళిరా. బ్రేక్ఫాస్ట్ ముగించి అమరేంద్రకు సైగ చేశాడు తన వెంట రమ్మన్నట్టుగా. ఏం జరిగింది రంగా? నీకు భూపతి తెలుసు కదూ? ఎందుకు తెలీదు? వాడికో కొడుకుండేవాడు, పేరు ధనపతి. అన్ని రకాల అవలక్షణాలు కలిగిన పరమ నికృష్టుడు. ఎంతకిప్పుడేమైంది? ఈ సోదంతా తనకెందుకు అన్నట్లు అడిగాడు. తొందరపడకుండా చెప్పేది విను. చెప్పు. రాత్రి వాడు చాలా ఘోరంగా చనిపోయాడు. ఎలా జరిగిందట? చిన్న రాయి తగిలి ముందుకు తూలి రాయి మీద పడ్డాడు. తలకి దెబ్బ తగిలింది. ఇందులో ఘోరమేముంది? ఎటాప్సీలో ఒక విషయం తేలింది. ఏంటది? అంతకుముందు మానసికంగా బాగా భయపడినట్లు, వెన్నుముక మీద ఏదో దెబ్బ తగిలినట్టు. అలాగా? అవును. ఇక్కడొక ముఖ్యమైన విషయం ఏంటంటే వెన్నుముక మీద దెబ్బ ఏ ఆయుధంతో ఏర్పడింది కాదట. ఏ పిశాచ హస్తమో రాక్షస హస్తమో చేత్తో కొడితే అలాంటి గాయం అవుతుందట. మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయిగా, ఎవరైనా కరాటే అరుపు అరిచో కుంగ్ఫూ కేక పెట్టో కొట్టుండొచ్చు. కాదు, అంత వెడల్పు అరిచేతి దెబ్బ మనుషులెవరూ కొట్టలేరు. కిన్నెర ప్రేతాత్మ అతన్ని వెంటాడుంటుందని నా అనుమానం.
నీకు ఈ పిచ్చి పట్టిందా? ఇంకా వేపాకు, నిమ్మకాయలు, కుంకుమ చూడు, నేను మంత్రాలు మొదలు పెడతాను. అమరేంద్ర, నాకంతా అయోమయంగా ఉంది. కాకపోతే ఏంటి, ఆ ధనపతి పెద్ద తాగుబోతని నువ్వే అంటున్నావు. రాతి దెబ్బ తగిలింది, ఏవో గొడవలొచ్చుంటాయి. తెలియక ఏ మార్షల్ ఆర్ట్స్ తెలిసిన వాళ్లతోనో గొడవ పడుంటాడు. వాళ్ళు ఫ్లయింగ్ కిక్స్ అని, సైడు త్రిట్స్ అని వాయించేసి ఉంటారు అంటూ ఆ చోట్లోంచి కదిలాడు వెలుపలికి. అమరేంద్రలా తన మనసును సర్ది చెప్పుకోలేకపోయాడు రంగారావు. అప్పుడొచ్చాడు మోహన్. ఏం మోహన్, ఏంటి విషయం? సుప్రియ రమ్మని ఫోన్ చేసింది అంకుల్. మరిచిపోయాను, నీ వెంట నర్సింగ్ హోం వద్దకు వస్తానంది, తీసుకెళ్ళు. ఇంతకీ ఎప్పుడు ఓపెన్ చేయబోతున్నావు? మరో 4 రోజుల్లో అంకుల్, ఈ లోపల అన్ని పనులు పూర్తవుతాయి. డబ్బు కావాలంటే తీసుకెళ్ళు. అవసరం లేదు, ఉంది అంటూ సుప్రియ గదివైపు కదిలాడు మోహన్. అంత క్రితం 2 నిమిషాలప్పుడే మోహన్ కంఠం విని డ్రెస్ చేంజ్ చేసుకోవడంలో మునిగిపోయింది సుప్రియ. కర్టెన్ తొలగించుకుని లోనికొచ్చిన మోహన్ అద్దం ముందున్న సుప్రియను చూడగానే అలాగే బొమ్మలా ఉండిపోయాడు. సుప్రియ ఎంత అందమైందో ఆ రోజే తెలిసింది అతనికి. ఏ Mohan, you go away, dress చేసుకోవాలి. సుప్రియ మాటలు పూర్తి కాకముందే ముందుకు దూకి ఆమెను రెండు చేతులతో చుట్టేసి పెదవులతో ఆమె నోరు నొక్కేశాడు. ప్లీజ్ మోహన్, ఇప్పుడు వదిలే అన్నట్టు చూసింది సుప్రియ. వెంటనే వదిలేశాడు, సారీ ప్రియా అంటూ. సరేలే, నువ్వెళ్ళు, హాల్లో వెయిట్ చేయి, నేను ఈలోగా వస్తాను. డ్రెస్ చేసుకోవడంలో మునిగిపోయింది సుప్రియ. ఆ క్షణంలో ఆ ఇద్దరికీ తెలీదు, కిన్నెర ఆత్మరూపం అదృశ్యంగా ఉండి తమ ప్రతి కదలికను గమనించిన విషయం ఆ క్షణంలో వారికి తెలిసే అవకాశం లేదు. ఇక్కడే రంగారావుకు అత్యంత దారుణంగా రెండవ షాక్ ఇవ్వడానికి నిశ్చయించుకుంది కిన్నెర ప్రేతాత్మ. సుప్రియ బయలుదేరింది మోహన్ వెంట. కారు ఆ మలుపు తిరిగే సమయానికి సూక్ష్మరూపంలో ఉన్న కిన్నెర కారు బ్యాక్ సీట్ని ఆక్రమించుకుంది. డ్రైవ్ చేస్తున్న మోహన్ ఆశ్చర్యపోయాడు. ఫ్రంట్ సీట్లో తనతో పాటు సుప్రియ ఉంది. బ్యాక్ సీట్ ఖాళీగా ఉంది. కానీ బ్యాక్ సీట్లో ఎవరో కొంతమంది కూర్చున్న బరువు తోచింది అతనికి. ఆ విషయం సుప్రియతో చెప్పలేదు అతను. అనవసరం అనిపించింది. పావుగంట తర్వాత సుప్రియ నర్సింగ్ హోం ముందాగింది కారు. కిందకి దిగారు ఇద్దరు. ఏమనుకుందో ఏమో, కిన్నెర ప్రేతాత్మ సూక్ష్మరూపం కొద్ది క్షణాల పాటు అక్కడే ఉండి ఆ తర్వాత వెనుతిరిగింది. వేగంగా సుప్రియ వాళ్ల బంగ్లాను చేరుకుంది. బంగ్లా ముందు డస్ట్బిన్లో చచ్చిపడుంది నల్లటి పిల్లొకటి. ఒక నిమిషం తర్వాత ఆ పిల్లి తిరిగి బతికి డస్ట్బిన్లోంచి ఎగిరి వెలుపలికి దూకింది. తిన్నగా బంగ్లా లోపలికి దూరిందది. వంటింట్లో ఉన్న రాజమ్మ వెనక్కి వెళ్లి నిల్చుంది నల్లపిల్లి. అంత క్రితం రాత్రి ఆ పిల్లిని రాజమ్మ కొట్టి అక్కడ పడేసింది. అందుకు కారణం కారు డ్రైవర్ రజాక్. రజాక్ రాజమ్మల మధ్య అక్రమ సంబంధం ఉంది. వారు ప్రతిరోజు అర్ధరాత్రి దాటిన తర్వాత అవుట్ హౌస్లో కలుసుకోవడం అలవాటు. అలాంటిది అర్ధరాత్రిలో అలికిడి చేసి లేనిపోని రిస్క్ తెచ్చిపెడుతుంది ఆ పిల్లి. ఏమాత్రం దయ చూపించకుండా తల పగలగొట్టింది రాజమ్మ. ఎవరికంటా పడకుండా తీసుకెళ్లి చెత్తకుండీలో పడేసింది. అలికిడి కావడంతో వెనక్కి తిరిగి చూసింది రాజమ్మ.
పగిలిన తలలోంచి జాలువారిన రక్తధారలతో సజీవంగా ఉన్న నల్లపిల్లి కనిపించగానే ఇంత లావున నోరు తెరిచింది అరవడానికి రాజమ్మ. చెంగుని ఎగిరింది నల్లపిల్లి ముందుకు. మరుక్షణంలో వెర్రిగా కేకలు పెట్టింది రాజమ్మ. ఇప్పుడు ఆమె కళ్ళు ఉండవలసిన స్థానంలో రెండు ఎర్రటి రంధ్రాలున్నాయి, రాకాసి నేత్రాల్లా. భరించరాని బాధతో పిచ్చెత్తినట్టుగా గెంతుతూ కేకలు పెడుతూనే ఉంది రాజమ్మ. చల్లగా వెలుపలికి జారుకుంది నల్లపిల్లి.